పేరు ఓరుగంటి కిట్టు, నేను బీజేపీ కార్యకర్త, కోదాడ నుంచి మాట్లాడుతున్నా. ఈ రోజున కోదాడలో మొన్న వచ్చినటువంటి వరదకి రెండు నిండు ప్రాణాలు బలైనాయి. దానికి కారణం ఏందని మనం గమనిస్తే ఒకటే దానికి ఆన్సర్ ఏంటంటే, నాళాల మీద ఇల్లు కట్టడం, నాళాల మీద పర్మిషన్లు ఇవ్వటం, ఎఫ్టీఎల్లో పర్మిషన్లు ఇవ్వటం, ఏదైతే వరద ప్రభావం ఉందో అక్కడ కూడా ఇళ్లకు పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఎందుకు పర్మిషన్లు ఇచ్చిన అధికారులు ఎవరు, పర్మిషన్ తీసుకున్నది ఎవరు, ఏ విధంగా జరిగింది? హైడ్రా అనేది హైదరాబాద్ ఒకటే కాదు, కోదాడ లాంటి గ్రామాలకు కూడా హైడ్రా రావాలి. వచ్చి ఇక్కడ కూడా ఏం జరిగిందనేది మొత్తం వీళ్ళు చేయాలి. చేసి ఏదైతే నాళాల మీద కట్టుబడులు ఉన్నాయో అవన్నీ తొలగించాలి. ఈ రోజున ఈ మాత్రం ఒక్క 12 గంటల వర్షానికే కోదాడ అతలాకుతలమైందంటే, అదే 24 గంటల వర్షం వస్తే కోదాడ అనేది పూర్తిగా జలమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది భవిష్యత్తులో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ రోజే వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను.